Mahabubabad జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి సురేష్ మద్యం తాగుతూ డ్యూటీ చేస్తున్నాడు. యథేచ్ఛగా కార్యాలయంలో మద్యం తాగుతున్నాడు. బీర్ బాటిళ్లు పక్కనే పెట్టుకుని విధులు నిర్వహిస్తున్న వైన్యం. ఇటీవల కాలంలోనే రవాణా శాఖ కార్యాలయంలో కార్యక్రమంలో ఏసీబీ దాడులు నిర్వహించినా అధికారుల తీరులో మార్పు రాలేదు. Mahabubabad జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి సురేష్ మద్యం తాగుతూ డ్యూటీ చేస్తున్నాడు. యథేచ్ఛగా కార్యాలయంలో మద్యం తాగుతున్నాడు. బీర్ బాటిళ్లు పక్కనే పెట్టుకుని విధులను నిర్వహిస్తున్న వైనం. ఇటీవల కాలంలోనే రవాణా శాఖ కార్యక్రమంలో ఏసీబీ దాడులు నిర్వహించిన అధికారుల తీరులో మార్పు రావట్లేదు. మహబూబాబాద్ జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి సురేష్ మద్యం తాగుతూ డ్యూటీ చేస్తున్నాడు. యథేచ్ఛగా కార్యాలయంలో మద్యం తాగుతూ ఉన్నాడు. బీర్ బాటిల్ పక్కనే పెట్టుకుని విధులను నిర్వహిస్తున్న వైనం. ఇటీవల కాలంలోనే రవాణా శాఖ కార్యక్రమంలో ఏసీబీ దాడులు నిర్వహించిన అధికారుల తీరులో మార్పు రాలేదు. అడిగా ఇదే ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ పవన్, మహబూబాబాద్ జిల్లాలో రవాణా శాఖ కార్యాలయంలో కాంటెంపరీగా పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ సురేష్ స్వయంగా ఆన్ డ్యూటీలో పట్టపగలు మిట్ట మధ్యాహ్నము మద్యం సేవిస్తూ సోషల్ మీడియాలో వీడియో వైరల్ చక్కరవుతున్న విషయం మనకు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అక్కడ రవాణా శాఖ కార్యాలయంలో డ్యూటీలో ఉన్న సురేష్ అనే ఉద్యోగి బీరు బాటిల్తో స్వయంగా ఆ టేబుల్ పైనే కూర్చొని తాగడం, అక్కడ అవసరం పని నిమిత్తం వెళ్ళినటువంటి వాళ్లకు పనులు చేయకుండా తాను మాత్రం మద్యం సేవిస్తూ కనిపించడంతో అక్కడ ఆ పని నిమిత్తం వెళ్ళినటువంటి కొంతమంది యువకులు ఈ యొక్క విషయాన్ని వీడియో ద్వారా చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టాడు. దీంతో అయితే ఇప్పటి వరకు అధికారులు ఆ ఉద్యోగి సురేష్ పైన మాత్రం చర్యలు తీసుకోకపోవడంతో ఆ సోషల్ మీడియా వేదికగా అధికారులను ప్రశ్నిస్తున్నారు అక్కడ యువకులు. దీంతో మనకు మీడియాకు కూడా ఈ యొక్క వీడియో చిక్కడం చోట అయితే అక్కడ అధికార యంత్రాంగము ఏ స్థాయిలో ఆ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు మహబూబాబాద్ లో అనేది అయితే స్పష్టంగా కనిపిస్తుంది పవన్. దీంతో అయితే అక్కడ గతంలో కూడా అనేక సార్లు ఈ యొక్క అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తుడైనటువంటి సురేష్ ను ప్రజలు అక్కడికి పని నిమిత్తం వచ్చినటువంటి కస్టమర్స్ అనేక సందర్భాల్లో హెచ్చరించినా కూడా పనుల్లో నిర్లక్ష్యమే కాకుండా పని పక్కకు పెట్టేసి యథేచ్ఛగా డ్యూటీలోనే మద్యం సేవిస్తుండడం మాత్రం అక్కడే ఆ అక్కడికి వచ్చినటువంటి ఆ పని నిమిత్తం వచ్చినటువంటి కస్టమర్స్ అంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులంతా కూడా చోద్యం చూడడం వల్ల ఈ సురేష్ యొక్క ఆటలు నడుస్తున్నాయంటూ వెంటనే ఇటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను వెంటనే తొలగించి అక్కడ రవాణా శాఖలో ప్రక్షాళన చేయాలని కూడా మహబూబాబాద్ జిల్లా వాసులు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది పవన్. దీనిపైన అధికార యంత్రాంగము తక్షణమే చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా అక్కడి ప్రజలు కోరుతున్నారు. గత నెలలోనే స్వయంగా ఆ మహబూబాబాద్ రవాణా శాఖ కార్యాలయం పైన అనేక కాంప్లైంట్స్ వచ్చాయని అక్కడ స్వయంగా టాస్క్ ఫోర్స్ రైడ్స్ కూడా చేశారు. అయినా కూడా తీరుమారని పని మనకు అక్కడ పరిస్థితి అయితే కనిపిస్తుంది. స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు అత్యధికంగా కంప్లైంట్స్ ఉన్న రవాణా శాఖ కార్యాలయంగా మహబూబాబాద్ ను గుర్తించి అక్కడ ఆ టాస్క్ ఫోర్స్ మరియు అక్కడ ఏసీబీ రైడ్స్ కూడా చేశారు. ఆ సమయంలో కొంత నగదు, కొంతమంది కాంటెంపరీ ఆ బయటి వ్యక్తులు, ఆ బ్రోకర్స్ దొరికి వారి నుంచి కొంత నగదు కూడా తీసుకొని అధికారుల పైన కొన్ని కేసులు కూడా నమోదు చేశారు. అయినా కూడా ఆ రవాణా శాఖ కార్యాలయం అయితే మారడం లేదు, అక్కడ అధికార యంత్రాంగం అయితే మారడం లేదన్నట్టయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది పవన్. ఈ రోజు మరొకసారి అవుట్ సోర్సింగ్ ఉద్యోగి ఆ సురేష్ చేసిన ఆ మద్యం సేవిస్తూ పట్టుబడిన పరిస్థితి పైన ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకుని ఆ యొక్క మహబూబాబాద్ జిల్లా రవాణా శాఖ కార్యాలయాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలని మా కోరుతున్నారు Pavan.
Right, thanks for the updates Prashanth.